మొదటగా మన tollywood ticket ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నందమూరి Balakrishna నటించినటువంటి akhanda two చిత్రం అయితే వాయిదా పడినట్లయితే మనకు సంకేతాలు అయితే అందుతున్నాయి. అయితే ఎగ్జాక్ట్గా అయితే మేకర్స్ అయితే ప్రకటించలేదు. హిమాలయ పర్వతాలలో లొకేషన్లలో వచ్చేసి భారీగా ఇదివరకు ఏ సినిమా కూడా తీయనటువంటి రీతిలో హిమాలయ పర్వతాలలో యొక్క akhanda two చిత్రానికి సంబంధించి రెగ్యులర్గా షూటింగ్ జరుగుతుంది. ఆ యొక్క లొకేషన్లు కూడా భారీగా ఉండే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో దానికి అనుగుణంగానే షూటింగ్ లొకేషన్లలో అదేవిధంగా ఈ సినిమా భారీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయబోతున్నారు కాబట్టి డెఫినెట్లీగా షూటింగ్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే విధంగా బోయపాటి సీన్ లేనట్లయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో దానికి అనుగుణంగానే ఈ దసరాకి సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున ఈ యొక్క చిత్రాన్ని రిలీజ్ చేస్తామని అయితే మేకర్స్ అయితే ప్రకటించారు. అయితే ఈ యొక్క షూటింగ్ల నేపథ్యంలో లొకేషన్ల విషయంలో భారీగా ప్లాన్ చేస్తున్నారు కాబట్టి షూటింగ్ ఆలస్యమయ్యే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో దానికి అనుగుణంగానే ఈ akhanda two చిత్రము గతంలో akhanda చిత్రము రిలీజ్ అయినటువంటి డిసెంబర్లోనే డిసెంబర్లోనే ఈ యొక్క చిత్రాన్ని కూడా akhanda two చిత్రాన్ని కూడా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. గతంలో వచ్చినటువంటి akhanda డిసెంబర్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అదే డేట్కి ఈ యొక్క akhanda two చిత్రాన్ని కూడా రిలీజ్ చేస్తే బాగుండు అని అయితే ఇప్పుడు చాలామంది మైత్రు సినీ ప్రేమికులు అయితే అనుకుంటున్నారన్నమాట. అంటే బోయపాటి సినిమా మరి అధికారికంగా ప్రకటించలేదు, కానీ డెఫినెట్లీగా అదే డేట్కి akhanda చిత్రానికి సంబంధించినటువంటి రేట్కి akhanda two చిత్రం కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. Thank you.